హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So morning four థర్టీకి అయితే లేచాను. సో లేచి ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా నాకు హడావిడిగానే ఉంటుంది, ఎందుకంటే మార్నింగ్ సెవెన్కే నాకు వ్యాన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ సిటీస్ ఎలాగంటే మనకి స్కూల్స్ మార్నింగ్ సెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ థర్టీ దాకా ఉంటుంది. ఎందుకంటే కొంచెం మార్నింగ్ టైంలో ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. లేకపోతే కనుక ఇక్కడి నుంచి అక్కడికి మామూలుగా స్కూల్కి వెళ్ళడానికి minimum one hour two hours అలా పడుతుంది. సో ఎలాగో హాఫ్ డే అనమాట. సో కొంచెం పెద్దవాళ్ళకైతే కనుక సో ఫైవ్ నుంచి టెన్ వరకు అలా అయితే కనుక వ్యాన్ అయితే కనుక మళ్ళీ ఈవినింగ్ కూడా వస్తుంది, ఫోర్ థర్టీ ఫైవ్ దాకా ఉంటుంది. అంతే, ఎక్కువైతే ఏమి ఉండదు. ఫోర్ థర్టీకి లేస్తే నాకు చాలా భయంగా ఉంటుంది, ఇది మెయిన్ అనమాట. సో ఒక్కదాన్నే ఉంటాను, కింద కిచెన్ మీరు చూసారు కదా. సో ఒక్కదాన్నే ఉంటాను, భయం భయంగా ఉంటుంది. అలా భయపడుతూనే ఇంకా వీడియోస్ అంతా షూట్ చేసుకుంటూ ఇంకా సేమ్ టైం పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. సిక్స్ ఓ క్లాక్ కల్లా నాకు టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోవాలి. సో లేకపోతే కష్టం. ఆల్మోస్ట్ టిఫిన్సే చేస్తాను. ఒకవేళ నాకు లేట్ అయిపోయిందంటే మాకు సపరేట్ చేస్తాను, లేకపోతే పీజీలో ఉండేది అవే తినేస్తామన్నమాట. ఇప్పటికీ డైలీ ఒక ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేస్తానండి, అయినా వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో ఒక వీడియో తీసి పెడతాను చూడండి మీకు ఎలా ఉంటాయో. తోముతూ ఉంటే వస్తాయి, తోముతూ ఉంటే వస్తాయి, అసలు తోమలేకపోతున్నాం, అన్నీ ఉంటాయి అన్నమాట. ఏదో ఒక షార్ట్ వీడియోలో చూశాను, ఈ ఒక గిన్నెకి ఒక గ్లాస్కి ఒక్కొక్క రూపాయి వేసుకున్నా కానీ ఇప్పటికి నేను కోటీశ్వరాన్ని అయిపోయేదాన్ని అని ఏదో ఒక కామెంట్ ఉంది. నిజమే అనిపించింది, అన్నీ ఎక్కువ ఉంటాయి. ఆ వీడియో చేసింది అమ్మాయి ఎక్కడుందో కానీ నిజంగా హ్యాండ్స్ ఆఫ్ అనమాట, రియాలిటీగా చెప్పింది అనమాట. సో అందుకే ఆ వీడియో బాగా డెవలప్ అయింది అనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నా. నైట్ కొంచెం క్లీన్ చేసి పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది, కానీ అంత ఓపిక ఉండదు. ఇంకా నాకు లైవ్ చేసి కొంచెం స్టిచ్చింగ్ ఉంది, అది కంప్లీట్ చేసి అంత టైం ఉండదు. సో టుమారో వచ్చేసి మనకి వరలక్ష్మి వ్రతం కదా. సో మీ ప్రిపరేషన్ ఏంటో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ఒక ట్వంటీ వ్యూస్ థర్టీ వ్యూస్ అలా వస్తున్నాయి, కానీ లైక్స్ అయితే పడడం లేదు. ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. సారీ, కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ ఇవ్వండి. లైవ్లో చెప్తూ ఉంటాను కదా, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి అని. సేమ్ ఇక్కడ కూడా ఇదే అలవాటైపోయింది చూడండి. ఇది ఆల్మోస్ట్ ఫాస్ట్ ఫార్వర్డింగ్లో పెట్టేశాను. ఒక థర్టీన్ మినిట్స్ వీడియో ఉంటే కనుక నాకు ఫాస్ట్ ఫార్వర్డింగ్లో పెట్టకపోతే థర్టీ మినిట్స్ వచ్చింది. Thirteen minutes video thirty minutes వచ్చిందనమాట. సో అందుకోసమని ఫాస్ట్ ఫార్వర్డింగ్లో పెట్టేశాను. సో ఇప్పుడు ఏంటంటే కొన్ని నా కాడ థింగ్స్ అవన్నీ తక్కువ ఉన్నాయి. సో అవే వాష్ చేసుకొని అవే నేను చేసుకోవాలి. అందుకే స్పేస్ అనేది చాలా తక్కువగా ఉంది కదా, అందుకోసమని నేను అవే వాష్ చేసుకొని అవే అడ్జస్ట్ అయితే చేసుకుంటాను. మళ్ళీ కొత్త వాటిని కొనుక్కో కొనుక్కోవాలంటే కొంచెం money waste, same time space తక్కువ ఉందని అలా ఆలోచిస్తాను. ఎప్పుడు దేన్నైతే వేస్ట్ అయితే చెయ్యను. నా వీడియోస్ చాలా దాకా నువ్వు మీరు చూసే ఉంటారు, అన్నీ పొదుపుగానే వాడుకుంటాను. అలా పొదుపుగా వాడుకుంటేనే మేలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్ మార్నింగ్ వచ్చేసి నిన్న మండే కాబట్టి నాకు సారీ నిన్న వెనస్డే కాబట్టి పూరి అయితే ఉన్నింది బ్రేక్ఫాస్ట్ వరకు. ఇంకా నేను మా హస్బెండ్ అదే తినేసాం. కొంచెం నైన్ ఓ క్లాక్ కల్లా కంప్లీట్ అయిపోయింది. అప్పుడు నేను ఏం చేశానంటే అంటే అందులోకి ఆలు కుర్మా అయితే ప్రిపేర్ చేస్తాం, అది కంప్లీట్ అయిపోయింది. సో అది కంప్లీట్ అవ్వగానే నేను ఏం చేశానంటే వెంటనే బొంబాయి చట్నీ కలిపేశాను. బొంబాయి చట్నీ చేసి అక్కడ పెట్టేశాను. సో నైన్ ఓ క్లాక్కి అలా ఫుడ్ అయిపోతే ఒప్పుకోదనమాట. So minimum nine thirty ten వరకు ఉండాలి. ఎందుకంటే ఇక్కడ లేచేసరికి nine thirty nine nine o'clock అవుతుంది. సో వాళ్ళకి అంతకుముందు అయితే నేను మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నైట్ టెన్ థర్టీ అంటే నైన్ థర్టీ వరకు, morning seven thirty to night nine thirty. So ఎప్పుడు వచ్చినా కానీ ఫుడ్ పెట్టేదాన్ని. సో ఇప్పుడు కొంచెం పనులు ఉన్నాయి బయటికి అలా వెళ్ళినప్పుడు, సో ఫుడ్ కొంచెం ఎక్కువే చేసి వెళ్తున్నాను. అయినా ఒక్కొక్కసారి తక్కువ వస్తుంది, మామూలే ఇలాంటివన్నీ. సో అలాంటప్పుడు అడ్జస్ట్ చేస్తాను, మా వాళ్ళకి చెప్తాను కాల్ చేసి. సో అప్పుడు వాళ్ళు ఫుడ్ తీసుకొచ్చి అరేంజ్ చేసిపోతారు. ఇంకా మిగతా వాళ్ళు పర్వాలేదు బయటికి వెళ్ళి తినేస్తామని చెప్పేసి బయటికి వెళ్ళి వెళ్ళిపోతారనమాట. ఇవన్నీ క్లీన్ చేశాక లాస్ట్ ఒక చిన్న పని ఉంటుంది. ఆ చి ఆ పని చేయాలంటే నాకైతే ఇరిటేషన్. సో ఏమన్నా బొప్పులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ షింకులో ఇరుక్కుపోతాయి. అవన్నీ అయితే క్లీన్ చేయాలి. నాకైతే పెద్ద తలనొప్పిగా అనిపిస్తుంది. ముందుగానే తీసుకుంటాను, అయినా అన్నో కొన్ని ఉంటాయి. ఏంటంటే నైట్ టైం మా పిల్లలు అలా తినే తినేప్పుడు నేను ప్లేట్స్ అయితే కనుక నాకైతే వాష్ చేయడం ఇష్టం ఉండదు, డైరెక్ట్గా షింకులో వేసేస్తాను, అందుకే అలా ఉండిపోతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను సో ఇప్పుడైతే ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇప్పుడైతే కనుక మామూలుగా స్నాక్స్ బాక్స్ కూడా ప్రిపేర్ చేస్తాను చూడండి. మార్నింగ్ చపాతీ అడిగాడు మా బాబు, నాకు అంత టైం లేదని చెప్పేసి ఏదో ఒకటి చేసి ఫాస్ట్గా పంపించేశాను. ఇంకా వెజిటబుల్స్ అంటే ఇంకా ఫ్రూట్స్ అవి కట్ చేస్తున్నాను. గువా అయితే నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా మీకు. సో బయటికి వెళ్ళాను, బయటికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఇవి మన సైడు కాయలన్నమాట. అవుట్ సైడ్ అంటే బయట మన సైడ్ మన ఇంటికాడ ఎలా కాస్తాయి అలా నాటుకాయలన్నమాట. సో ఉంటే కట్ చేసి పెట్టుకొని బాక్స్కి అయితే పెట్టేస్తున్నాను. కానీ బాబు సరిగ్గా తినడం లేదు, గట్టిగా ఉన్నాయంట, తినలేకున్నాను మమ్మీ అంటున్నాడు. సరే ఎప్పుడైనా అప్పుడప్పుడు కొన్ని ఇవ్వాలి కదా అని చెప్పేసి కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఉప్పు కారం అలా చల్లి ఇచ్చేసాను. సో బాగా లైక్ చేస్తాడు అలాగైతే. కొంచెం నిదానంగా తిను అని చెప్పాను. యాక్చువల్గా మామూలుగా పెద్ద బాబు అయితే నిదానంగా తింటాడు. నాకు టైం అయిపోతుంది మేడం అంత టైం ఇవ్వడం లేదని చెప్తున్నాడు. వాడు కొంచెం నిదానంగానే తింటాడు, అది మిస్టేక్ అనమాట. సో నేర్పించాలి ఫాస్ట్గా తినడం, చిన్నప్పటి నుంచి అంతే. చిన్న బాబు అయితే ఫాస్ట్గా తినేస్తాడనమాట. విత్ ఇన్ టూ మినిట్స్ కదా స్నాక్స్ బాక్స్ అంతా కంప్లీట్గా చేసేస్తాడు. అండ్ ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసుకున్నాను కదా. సో దీనిపైకి నేను ఏం చేస్తాను అంటే కొంచెం లైట్గా సాల్ట్ అండ్ వచ్చేసి కొంచెం మిర్చి పౌడర్ యాడ్ చేస్తాను. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. యాక్చువల్గా అయితే కొన్నిసార్లు అయితే పెద్ద బాబు మ్యాంగో పెట్టవా మమ్మీ, పచ్చి మామిడికాయ ఉంటుంది కదా అది పెట్టు నాకు చాలా ఇష్టం అంటాడు. కానీ వద్దులే, ఇప్పుడైతే కనుక పచ్చి మామిడికాయ అయితే అసలు చిక్కడం లేదు. నాకైతే మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచాను కదా, బాగా హెడ్ ఆ డే మొత్తం ఏమీ చేయలేదు నేను, పడుకునే ఉన్నాను, అసలు ఓపిక లేదు. నిన్న మొత్తం బయటికి వెళ్ళేసి వచ్చాను కదా, ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఆఫ్టర్నూను మార్నింగ్ పిల్లలు వెళ్ళిపోయింది అప్పటి నుంచి ఆఫ్టర్నూన్ వచ్చేదాకా అలాగే ఉన్నారు. ఇప్పుడైతే ఇంకా టైం అయ్యిందనమాట. సో వీళ్ళని లేపడానికైతే కిచెన్ లోపలి అంటే బెడ్రూమ్ లోపలికి అయితే పోయాను. అప్పుడు చూస్తున్నాను ఇంకా పడుకో ఉన్నాడు దేవాంశు. సో ఇప్పుడైతే లంచ్ బాక్స్ అవన్నీ తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇంకా బ్యాగ్స్ అన్నిటికీ సర్దేశాను. సర్దేసి బ్యాగ్స్ అన్ని ఇలా పక్కన పెట్టేసుకుంటాను బయట. సో వెళ్ళే ముందు కొంచెం హడావిడిగా ఉండదు, ఇలా ఫాస్ట్గా అయిపోతుందని. ఇంకా సేమ్ టైం ఒక టేబుల్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేస్తున్నాను. మార్నింగ్ సెవెన్ థర్టీ కదా బ్రేక్ఫాస్ట్ వస్తుంది. ఆ బ్రేక్ఫాస్ట్ అంతా నేను అక్కడ తినే ముందు కొంచెం క్లీన్గా ఉండాలి. సో మళ్ళీ వాటి కోసం హాట్ బాక్స్ తర్వాత వచ్చేసి ఇంకొక గిన్నె సపరేట్గా తీసి పెట్టారనమాట. సో అలా తీసి పెడితే అతను వచ్చేసి అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. సో లాస్ట్ వీడియోలో నేను చూపించాను మీకు. సో ఇప్పుడైతే టైం అవుతుంది. మామూలుగా మనకి లొకేషన్ సెండ్ చేస్తారు మొబైల్కి. సో వ్యాన్ ఎక్కడ ఉందా, మనం ఎంతసేపటికి బయటికి వచ్చేసేయాలని. సో ఇప్పుడైతే టైం అయిపోయింది. ఇంకా నేను బ్యాగ్స్ అవన్నీ తీసుకొని పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చాను. సో ఇదండి. సో మామూలుగా అయితే ఇది ముందు డే ఓల్గా అనమాట. మామూలుగా ఈరోజైతే ఫుల్ వర్షం పడుతుంది, అది కూడా వీడియో తీశాను. ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి నేను సెండ్ చేస్తాను. Three videos daily three videos పెట్టాలని అనుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ చూద్దాం. ఇక్కడ మా బాబు ఇన్షర్ట్ అయితే చేసుకుంటున్నాడు, ఎందుకంటే మామూలుగా టక్ చేయకపోతే ఇంకా మేడం అరుస్తుందంట. సో అందుకని టక్ చేసుకుంటున్నాడు. చిన్న బాబుకు స్నాక్స్ అవన్నీ పెట్టించాను, అయినా ఏడుస్తున్నాడు. ఏమన్నా కావాలి కొని అని. ఎన్ని గుడ్ అంటే జంక్ ఫుడ్ పెడితే నాకు అప్పుడే కాల్స్ వస్తాయి స్కూల్ నుంచి. అందుకోసమే అయితే వ్యాన్లో తినేసేయని చెప్పేసి లైట్గా చిప్స్ అయితే కొనిచ్చాను. చిప్స్ ప్యాకెట్ ఈ మధ్యకాలంలో తినకూడదంట కదా, కొంచెం సాల్ట్ ఎక్కువ ఉంటుంది, నువ్వు కొనియొద్దని మా హస్బెండ్ చెప్పాడు. ఇంకా అందుకోసమని ఏం కొనియడం లేదు, ఎప్పుడో అమావాస్యకి పున్నానికి అలా కొనిస్తున్నాను. నిన్న ఒక కామెంట్ చూశాను, మామూలుగా కొన్ని వీడియోస్ అయితే కనుక ఒక అమ్మాయి మానిటైజేషన్ అయిపోయిందంట. మానిటైజేషన్ అయిపోతే ఎలా అయిపోయిందని అడిగాను. అడిగితే షార్ట్స్కి అయితే త్రీ మిలియన్ వ్యూస్ వచ్చాయి, మినీ మానిటైజేషన్ అయిపోయింది. లైవ్కి లైవ్కి వచ్చేసి నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చాయి. సో దానికి ఇంకా మానిటైజేషన్ అయిపోయింది సిస్టర్ అని చెప్పింది. కానీ గూగుల్ పిన్ అయితే రాలేదన్నమాట, చాలా డేస్ అయిపోయింది. నిన్న ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో మామూలుగా టెక్ ఛానల్స్ అనమాట, టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్పారు ఏంటంటే ఇంకా లైవ్కి లైవ్ పెట్టేస్తాం two three hours four hours అలాగూ, దానికంటే ఏం పెద్ద పని ఉండదు, కూర్చొని కాఫీ తా కాఫీ తాగావా టీ తాగావా అని చెప్పేసి ఇలా అడిగితే సరిపోతుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఆన్సర్ చేస్తారు. వాడేమో చచ్చినట్టు ఇంకా వాచ్ అవర్స్ ఇవ్వాల్సిందే ఎలాగో ఇంకా లైవ్కి వాచ్ అవర్స్ ఇస్తాం కదా అని చెప్పేసి. అదే మనం ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తే కనుక ఈరోజు ఒక ట్వంటీ మెంబర్స్ వస్తారు. ట్వంటీ మెంబర్స్ చూసిన దాన్ని యూట్యూబ్ వాడు ఇంకా నెక్స్ట్ ట్వంటీ మెంబర్స్కి రెఫర్ చేస్తాడు. ఫార్టీ మెంబర్స్ చూస్తే నెక్స్ట్ డే ఎయిటీ మెంబర్స్, అలా మనకి లైఫ్ లాంగ్ మనకి రెవెన్యూ వస్తూనే ఉంటుంది. కానీ వాచ్ అవర్స్కి అంటే లైవ్కి మాత్రం అంత వాచ్ అవర్స్ ఉండవు అని చెప్పింది. బాగా షాక్ అయిపోయాను. అది కూడా వీడియో ఏదో అమావాస్యకు పున్నానికి అన్నట్టు పెట్టేస్తారు. మనకి ఒక షార్ట్ వీడియో చూస్తే, షార్ట్స్ చూస్తే ఒక టూ పాయింట్ త్రీ కే ఉన్నాయంట. లాంగ్ వీడియోస్ అయితే పట్టుమని పది పది కూడా లేవంట. వాచ్ అవర్స్ రావాలంటే ఎలా వస్తాయమ్మా నీకని కామెంట్ అయితే పెట్టేసింది. బాగా నవ్వేసుకున్నాను. సో ఇప్పుడైతే ఈవినింగ్ డ్రాయింగ్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో నా క్వాలిఫికేషన్ ఏంటని. సో ఇప్పుడైతే అంటే ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఇయర్స్ అయిపోయింది టీచింగ్ అయితే చెయ్యక. సో అయినా కానీ మా బాబు కొంచెం నాకు డ్రాయింగ్ వేసి పెట్టి మమ్మీ, సో మా మేడం అరుస్తుంది అని చెప్పాడు. సో అవైతే డ్రాయింగ్ అయితే వేస్తున్నాను. మనీ ప్లాంట్ అనమాట ఇది. సో మనీ ప్లాంట్ ఇలా కాదు ఉండేది అలా అని కామెంట్ అయితే చేయకండి. మా ఇంట్లో మాత్రం ఇలాగే ఉంటుంది. సో మొత్తం డ్రా చేశాను. బాబు చేత వేద్దాం అనుకున్నా కానీ కానీ చిన్న బాబు కదా వెయ్యాలంటే కష్టం అని చెప్పేసి జస్ట్ ఇలా కలర్స్ వేయమంటావని అడిగాను. లేదు కలర్స్ అవసరం లేదు, జస్ట్ ఇలా డ్రా చేయమని చెప్పాడు. సో అలా డ్రా చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గుమ్మడికాయ చెట్టు అనమాట. సో దోసకాయ కానీ గుమ్మడికాయ కానీ కింద నేల మీద ప్రాకుతాయి కదా, సో అవి.
సో వాటిని వేయమని చెప్పాడు. ఇవి కొంచెం లీఫ్ లీఫ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అది వేయడం కష్టం. మిగతాటివి అయితే బాగానే ఉంటాయి కాబట్టి వేసేయచ్చు, చాలా ఈజీ. సో ఇక్కడ చూడండి, పంపుకిన్ వేస్తున్నాను నేను. కొంచెం ఏదో ఎగ్జైట్మెంట్గా అనిపించింది, కొంచెం బాగా అనిపించింది. చాలా డేస్ అయింది అన్నమాట. సో పెన్సిల్ ఏంటక్క అంత చిన్నగా ఉందని మళ్ళీ కామెంట్ చేయొద్దు, ఎందుకంటే ఇంకా నాకు ఏది వేస్ట్ చేయడం ఇష్టం లేదు కదా. సో ఉండే దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలని చెప్పేసి పెన్సిల్ ఇంకా బయటికి వెళ్ళి తీసుకొచ్చే టైం లేదు, అందుకని ఇంకా దీంతోనే వేసేసాను. సో బాబుకి ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, అవైతే చదివిస్తున్నాను. సో వీడియో మొత్తం అయితే ఇదేనండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ కూడా నాకైతే పడడం లేదు. లాంగ్ వీడియోస్కి మీకు నచ్చలేదా? సో మీకు నచ్చిన కంటెంట్ ఏంటో చెప్పండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా అలాంటి కంటెంటే ఇవ్వడానికి నేను కొంచెం కష్టపడతాను. సో నెక్స్ట్ మేము అరుణాచలం అయితే వెళ్తున్నాం, ఆ వీడియోస్ అన్నీ వస్తాయి, తప్పకుండా వాచ్ చేయండి. సో వీడియో చూసినందుకు చాలా చాలా thanks. ఫైనల్గా ఇంకా నాది డ్రాయింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్ లుక్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.